యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్న ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. ఉపవాస కూడికలు జరుగుతున్న యేసయ్య సన్నిధిలో ఈ రోజు లాస్ట్ రోజు అద్భుతమైన ఆరాధన 27వ తారీఖున జరగబోతుంది. కుటుంబాలుగా రండి, కొన్ని వేల మంది వచ్చి ఈ 2 రోజులు బట్టి దీవించబడ్డారు, ఆశీర్వదించబడ్డారు. ఈ చివరి రోజు కనుక మీరు అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నారు. రండి, దేవుని యొక్క శక్తిని, అద్భుతాలు, గొప్ప గొప్ప కార్యాలు మీరు పొందుకోండి. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 13వ వచనం. భయపడకుము, నేను నీకు సహాయము చేసేదను. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నారు. భయపడొద్దు. 360 సార్లు బైబిల్లో రాయబడింది భయపడొద్దు. ప్రతి రోజుకు ఒకసారి ప్రభు నీతో చెప్తున్నాడు, భయపడొద్దు, నేను నీకు సహాయం చేస్తాను. దేవుని బిడ్డలారా, ప్రతిరోజు మనకు సహాయం కావాలి. నిత్య జీవితంలో సహాయం కావాలి, వ్యాపారంలో సహాయం కావాలి, వ్యాపారంలో, కుటుంబాల్లో, అన్ని కోణాల్లో దేవుని సహాయం మనకు కావాలి. ప్రభు అంటున్నాడు, నేను నీకు సహాయం చేస్తాను. మనుషుల వైపు చూడొద్దు, మనుషులను ఆశ్రయించావేమో, విసిగిపోయావేమో, దేవునికి సహాయం చేస్తాడు. ఆ రాత్రి అంతా వారు శ్రమ పడ్డారు, కానీ ఒక్క చేప కూడా పడలేదు. ఎప్పుడైతే దేవుడు వచ్చి మాట సెలవిచ్చాడో, ఎప్పుడైతే మాట సహాయమైన చేశాడో, విస్తారమైన చేపలు వారు పట్టారు. ఈ రాత్రి నీ జీవితంలో కూడా మనుషుల వైపు చూసి విసిగిపోయావేమో, నిరీక్షణ కోల్పోయావేమో, ఒంటరితనంలో ఉన్నావేమో, భయపడొద్దు. ప్రభు అంటున్నాడు, నేను నీకు సహాయం చేస్తాను. వివాహమైంది చాలా రోజులు, గర్భఫలం లేదు, దేవునికి సహాయం చేయబోతున్నాడు, మంచి గర్భఫలాన్ని ఇవ్వబోతున్నాడు. ఇల్లు లేదు, స్థలం లేదు, వ్యాపారం లేదు, మంచి భవిష్యత్తు లేదని బాధపడుతున్నారు, కృంగిపోతున్నారు. ప్రభు అంటున్నాడు, నేను నీకు సహాయం చేయబోతున్నాను. ఉన్నతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు, బలమైన కార్యాలు మీరు కుటుంబాల్లో మీరు అనుభవించబోతున్నారు. ఎక్కడి నుంచి వాగ్దానం వింటున్నారు? కష్టములుండి, నష్టములుండి, వేదనలుండి, కన్నీట్లుండి భయపడొద్దు. మీ కన్నీరు తుడుచుకోండి. దేవుడే నీకు సహాయం చేస్తానంటున్నాడు, దేవుడే నిన్ను విడిపిస్తానంటున్నాడు, దేవుడే నీ పట్ల అద్భుతం చేస్తానంటున్నాడు. గొప్ప కార్యాలతో నిన్ను నింపాలని దేవుడు కోరుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధునికి వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు? నేను నీకు సహాయం చేస్తానన్న ప్రభా, కష్టాలు ఉన్న వారికి విడుదల దయచేయండి ప్రభా. అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యం దయచేయండి. బంధకాలు తెగిపోవాలి, సంకెళ్ళు తెగిపోవాలి, అద్భుతాలు జరగాలి యేసు నామములో. నీ ఘనమైన కార్యముల చేత నింపమని అడుగుచున్నాను. నీ మహిమ, నీ సన్నిధి, ప్రసన్నత తోడుగుంచి గొప్ప కార్యాలు చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరిని దీవించును గాక. ప్రభు చెప్తున్న వాగ్దానం, నేను నీకు సహాయం చేయబోతున్నాను, భయపడొద్దని దేవుడు చెప్తున్నాడు. ఆయన సహాయాన్ని మీరు అందరూ పొందుకుందురు గాక. ఆమేన్. God bless you.